కొన్ని సమయాల్లో ఇతరుల నోటిని మూయించడానికి ప్రయత్నించడం కన్నా మన చెవులను మూసుకోవడం మంచిది. బాధనిచ్చే బంధాన్ని కాకుండా బలాన్నిచ్చే బంధాన్ని ప్రేమించు. పడితే అవమానంగా భావించకు, ఎందుకంటే అప్పుడేగా తెలిసేది చేయిచ్చి పైకి తీసుకునేది ఎవరు, చేయి చూపించి హేళన చేసేది ఎవరు అనేది. ఎవరు ఎవరికి అప్పుగా కూడా ఇవ్వలేనిది ఏమిటో తెలుసా? మనశ్శాంతి. అది నీ దగ్గర ఉంది అంటే నీకంటే గొప్ప వాళ్ళు ఎవరూ లేరు. జీవితం ఒక యుద్ధం, వేటాడు, లేకుంటే ఇతరులకు ఆహారంగా మారిపోతావు. డబ్బులు సంపాదించడం కోసం వ్యక్తిత్వాన్ని అమ్ముకోకు. ఏ బంధమైనా సరే ఉంటే అద్దంలా ఉండాలి, అబద్ధం చెప్పకుండా, లేకుంటే నీడలా ఉండాలి. వదిలేసి వెళ్లకుండా. మార్పు అనేది తలుచుకుంటే రాదు, తెగిస్తే మాత్రమే వస్తుంది. గడిచిపోయిన కాలం నీకు ఏది నేర్పించకుండా పోదు. ఉద్యోగం లేని మగాడికి, పిల్లలు లేని ఆడదానికి, వృద్ధాశ్రమంలో వదిలివేయబడిన వృద్ధుడికి మాత్రమే తెలుసు జీవితానికి పూర్తి అర్థం ఏమిటో. అవసరాలు అనేవి లేకుంటే ఒక వ్యక్తి మరో వ్యక్తితో మాట్లాడటానికి కూడా ఆలోచించేవాడు. ఎంత గొడవ పడినా తినడానికి రండి అని పిలిచే భార్య, నువ్వు తిన్నావా అని అడిగే భర్త మాత్రమే గొప్ప దంపతులు. మీ బాధను ఎవరితో చెప్పి ప్రచారం చేయించినా ఎవరు దాన్ని కొనుక్కోరు, గుర్తుంచుకోండి. మీ విజయం మీ మరో ప్రయత్నం కోసం ఎదురు చూస్తూ ఉంది, మీదే ఆలస్యం. కొంతమంది ఉంటారు, తప్పు చేసేసి క్షమించమని అడగడం మానేసి మాట్లాడటమే మానేస్తుంటారు. నిన్ను ప్రేమించే వాళ్ళ దగ్గర ఒదిగి మాట్లాడు, నిన్ను ద్వేషించే వాళ్ళ దగ్గర ఎదిగి మాట్లాడు. నీకు సమయం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది.